బ్రహ్మాండంగా ప్రతి ఒక్కరికి ఒక మధ్యతరగతి పే- వాళ్ళకి అందుబాటులో ఇచ్చిన ఏకైక షోరూమ్ ఏదిరా అంటే మంచి తక్కువ ధరలో ఒక్క ఏజీ ఎంటర్ప్రైజెస్ అని చెప్పేసి నేను గర్వంగా చెప్పగలుగుతాను. మా స్టాఫ్లలో చాలా మంది మ్యారేజ్లు అయినాయి. ప్రతి ఒక్కరు ఇక్కడే కొనడం జరుగుతుంది. ఇప్పుడు వీళ్ళు ఇంకో మరో బ్రాంచ్ ఆ, మన డైకస్ రోడ్లో ఓపెన్ చేయడం జరిగింది. చాలా అద్భుతంగా, ఎంత విశాలంగా పెద్ద షోరూమ్ ఓపెన్ చేశారు. దాంట్లో టీవీస్, ఫర్నిచరు, మీకు అదే విధంగా ఎలక్ట్రానిక్స్ ఏ ఏం కావాలంటే మొత్తం ప్రతి ఒక్కటి బ్రాండెడ్. వీళ్ళు బీపీఎల్ కి కూడా డిస్ట్రిబ్యూటర్ తీసుకున్నారు. అదే విధంగా స్లీప్ ఫ్రెష్ ఆథరైజ్డ్ నెల్లూరు జిల్లాకి ఏకైక డీలర్ అన్నమాట ఈయన. ఒక అద్భుతాలు చెప్పాలంటే చాలా ఉన్నాయి. ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలకే వీళ్ళు క్వీన్ సైజ్ బెడ్, అదేవిధంగా cot, thirty two inches T V, three seater sofa, దాంతోపాటు రెండు చైర్స్, ఇవన్నీ కలిసి మీకు జస్ట్ ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలకే. తక్కువ బడ్జెట్లో ఎక్కువ సామాన్లు కావాలంటే ఓన్లీ వన్ ఏజీ ఎంటర్ప్రైజెస్ రావాల్సిందేనండి.
డైకాస్ రోడ్ మీద ఉన్న ఏజీ ఎంటర్ప్రైజెస్ మా నాన్నగారి చేతుల మీదుగా గొప్పగా ప్రారంభించాము. వీళ్ళది రెండవ బ్రాంచ్. ఆల్రెడీ మన్సూర్ నగర్ లో మనం ఒకటో బ్రాంచ్ ఓపెన్ చేశాము. ఇది రెండో బ్రాంచ్. వీళ్ళు సక్సెస్ అయిన ఏకైక కారణం ఏంటంటే మన ఆరిఫ్ భాయ్ అందరికీ అందుబాటులో ఉంటారు. ప్లస్ అందుబాటులో ధరలు, అంటే అందరికీ మధ్య తరగతి ప్రజలకి ఆ క్వాలిటీ, ఆ ప్రైజెస్ ఇవ్వడమే వాళ్ళ సక్సెస్. అది కూడా ఇంటర్నేషనల్ వాళ్ళ క్వాలిటీస్ తో వాళ్ళు ఇక్కడ మేడ్ ఇన్ ఇండియాతో వాళ్ళు ప్రారంభించారు. అలానే ఈఎంఐ ఆప్షన్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది. వీళ్ళ క్వాలిటీని ఒకసారి గుర్తించండి.
సో ఇప్పుడు ఇక్కడ మీకు రెండు దగ్గరలో మీకు ఏ కస్టమైజ్డ్ మోడల్ అయినా, మీకు ఏ టైం అయినా మోడల్, ఏ ఫర్నిచర్ కావాలన్నా మనం అందుబాటులోకి తీసుకొని వస్తామండి. ఇవన్నీ ఆ కంపెనీల ఆఫర్లు ప్లస్ వారంటీలు అన్నీ ఇస్తామండి. సార్కి వచ్చేసి పొలిటీషియన్స్లోకి రావాలనేసి మంచిగా నేను హండ్రెడ్ పర్సెంట్ కోరుకుంటున్నాను. వస్తారు కూడా. మన విపిఆర్ సార్ సపోర్ట్తో ఇంకా పైకి రావాలనేసి, ఎమ్మెల్యే పొజిషన్కి రావాలనేసి నేను హార్ట్లీ కోరుకుంటున్నాను.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.